ఈ మధ్య నారా లోకేష్ గారి గురించి, మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి సీనియర్ లీడర్ సతీష్ అన్న గారు చాలా ఘాటుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ పొజిషన్లో నువ్వు ఈరోజు మాట్లాడగలుగుతున్నావనంటే ఆ రోజు వాళ్ళు నీకు ఇచ్చిన చేయూత, నిన్ను ఈ పొజిషన్లో నిలబెట్టింది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాటలు మేము మాట్లాడలేము. ఎందుకనంటే మాకు మా నాయకుల దగ్గర నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. స్థాయి దిగజారి మాట్లాడొద్దు, హుందాగా ఉండండి అని చెప్తున్నారు. కాబట్టి మేము స్థాయి పెట్టుకొని ఎలా ప్రవర్తించాలో ఆ రకంగానే మాట్లాడుతూ ఉన్నాం. మీకు అన్ని విధాలుగా సమాధానం చెప్తాం. సంవత్సరంలో ఏం డెవలప్మెంట్ జరిగిందని అడుగున్నారు. కడప జిల్లాకే తీసుకొస్తాం. కొప్పర్తి స్మార్ట్ ఇండస్ట్రియల్ పార్క్ చేసి రెండు వేల మూడు వందల కోట్లు సెంట్రల్ నుంచి శాంక్షన్ చేయించుకొచ్చారు. దాంట్లో వెయ్యి కోట్లు టెండర్లు కూడా అయిపోయాయి, పనులు మొదలవుతున్నాయి. స్టీల్ ప్లాంట్ మీరు చేసిన దాన్నే శంకుస్థాపన చేసిన దాన్ని చేసుకుంటాం, మూడు సార్లు నాలుగు సార్లు శంకుస్థాపన చేసుకుంటా పోయినారు. మేము అట్లా కాదు, ఓపెన్ చేసి చూపిస్తాము, పనులు ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నామని చెప్పేసి పనులు స్టార్ట్ చేయడం కూడా జరిగింది. కడపకు సంబంధించి ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయిందని గోల చేశారు. భూమి నీకు తాడేపల్లి ఇచ్చిన దాన్ని తీసుకొచ్చి కొప్పర్తిలో అలాట్ చేస్తామని చెప్పేసి ల్యాండ్ ట్రాన్స్ఫర్ కూడా దానికి చేయకుండా ఉంటే వాళ్ళు తీసుకోకుండా ఉంటారా? మేము మళ్ళీ ఇంటర్వ్యూని అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి తీసేయగలకూడదని చెప్పేసి ఇమ్మీడియట్గా ఆ ల్యాండ్ ట్రాన్స్ఫర్ వాళ్ళ మీద చేపించి ఎంఎస్పీ పార్క్ కింద ఇంట్రెస్టెడ్ పార్టీస్ని కూడా ఐడెంటిఫై చేసి దాని మీద డిపిఆర్ రెడీ చేయడం జరుగుతూ ఉంది. డిఎస్సి ఉద్యోగాలు పదహారు వేల చిల్లర ఉద్యోగాలు నోటిఫికేషన్ అయిపోయింది, ఎగ్జామ్స్ అయిపోయినాయి, తొందరలో ఉద్యోగాలు వస్తాయి. ఇంకా పోతే నువ్వు ఇప్పుడు గుంతలు లేకుండా తిరుగుతున్నావు రోడ్లు, అవన్నీ మరమ్మతులు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాకనే. సీసీ రోడ్లు వేసింది అప్పుడు ఎప్పుడన్నా మీరు చూసినారో మర్చా, మీరు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు వేసిన సీసీ రోడ్లే. మీరు అక్కడికి పోయిన తర్వాత ఎక్కడన్నా సీసీ రోడ్లు ఆ పార్టీలో ఉండగా ఎవరన్నా వేసారా? లేదు. ఇవన్నీ కనిపిస్తా మీ నాయకుని దగ్గర మీరు మంచి పేరు పొందండి, మీ పార్టీ కార్యక్రమాలు చేయండి, కానీ మీకు రాజకీయ జీవితం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. మాట్లాడితే మేము ఊరుకోము, మాట్లాడితే మేము పొడుస్తాం, తిడతాం అనేది వద్దు. అది ఆ మాటలంటే మా సార్ మమ్మల్ని ఒప్పుకోవడంలే. ఏదన్నా అభివృద్ధి మీద మాట్లాడమని చెప్పున్నారు ఆ రోజు మా రవీణ వాళ్ళు. దాని మీద మాట్లాడండి, చర్చించండి, ఏదన్నా పొరపాటు ఉంటే వేలెత్తి చూపించండి, అవి పూర్తి చేస్తాం. అంతేకాకుండా అంతేగాని పనికిరాని మాటలన్నీ మాట్లాడకుండా మమ్మల్ని కేసులు పెడతారు, మా మీద భయపెడతారు. భయపడ్డం వైఎస్ఆర్సీపీలో కొంచెం దగ్గరగా ఉన్న వాళ్ళు భయపడడం సహజమే. ఎందుకనంటే ఆ పార్టీలో గతంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారికి ఏం జరిగిందో వాళ్ళకి తెలుసు కాబట్టి దానికి దానికి అనుగుణంగా వాళ్ళు భయపడడం సహజమే. ఆ భయాన్ని తెలుగుదేశం వాళ్ళ మీద వేస్తే ఎట్లా? మీకు భయం ఉన్నది వాళ్ళ దగ్గర నుంచి. మీరు అందుకే ఎంత జాగ్రత్తగా దూరంగా ఉండి మీరు పని చేసుకుంటారో మీకు అంత మంచిది. ఆ పార్టీలో మీరు రావాలనుకున్నప్పుడు కూడా రూలింగ్లో ఉన్నప్పుడు మిమ్మల్ని రాణించుకోకుండా మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో మీకు అవన్నీ కూడా తెలుసు. లిక్కర్ స్కామ్లు లక్ష కోట్లు అన్నారు, మూడు వేల ఐదు వందల కోట్లేనా బయట పెట్టింది అంటే మూడు వేల ఐదు వందల కోట్లు స్కామ్ కాదా? మూడు వేల ఐదు వందల కోట్లు మూడు వందల యాభై రూపాయలే అన్నట్టు చెప్తున్నారు. ఇంకా బయటికి వస్తాయి. స్కామ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బయటకు వస్తారు. వాళ్ళందరూ ఇంకా ఎన్ని కోట్లు వచ్చిందనేది కూడా పూర్తి చేస్తారు. ఇప్పటి వరకు తేలిన లెక్కల ప్రకారం అవి చెప్తా ఉన్నారు. పూర్తిగా బయటకు వచ్చినప్పుడు లెక్కలు తెలుస్తారు. మూడు వేల ఐదు వందల కోట్లు రాష్ట్రానికి నష్టం జరిగిందనంటే చాలా నష్టం జరిగినట్టు. ఏం అభివృద్ధి చెందలేదా? గండి కృష్ణాకు వచ్చిన నీళ్లు గండికోటకు వచ్చి పూర్తిగా ఇప్పుడు మొత్తం సీజన్ మొత్తం నీళ్లు అందించగలిగిన ఎవరు ప్లాన్ చేశారు? అది ఏ ప్రభుత్వంలో ఐదేళ్ళలో వచ్చింది అసలు? గండికోట అంత ప్రాజెక్టు తయారైన తర్వాత దాన్ని నీళ్లు నిలుపుకోలేక, సరిగా ప్లాన్ చేసుకోలేక, టైంకి పంటకు నీళ్ళు ఇవ్వలేకపోయినారే, మీరు పులివెందులకు నీళ్ళు ఇచ్చుకోలేకపోయినారే. ఇప్పుడు చూడండి, వచ్చిన సంవత్సరం నుంచి పోయిన వర్షాల నీళ్ళు ఇప్పుడు దాకా కూడా నీట్గా ప్లాన్ చేయడం జరిగింది. మీకు జిఎన్ఎస్ఎస్ కాలం నుంచి పూర్తి కాకపోయినా పాపాగ్నికి నీళ్ళు వదలడం జరిగింది. మైలకరం ద్వారా కేసీ కెనాల్లో పూర్తిగా నీళ్ళు ఇవ్వడం జరిగింది. మళ్ళా నీళ్లుండగానే అదనంగా నీళ్లు తెప్పించి పెట్టడం జరుగుతూ ఉంది. ఇంత ప్లాన్డ్గా పగడ్బందీగా రైతుల కోసం చేస్తూ ఉన్నారు. నిన్ననే ఎట్టి పరిస్థితుల్లో జిఎన్ఎస్ఎస్ కడప వరకు తీసుకురావాలా, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయాలా అని ఒక నిర్దిష్టమైన ఇన్స్ట్రక్షన్తో ఖచ్చితంగా వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఇది పూర్తి చేయాలా అని చెప్పేసి మహానాడులో అనౌన్స్ చేయడం జరిగింది. దానికి ప్రిపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. బడ్జెట్ ప్రిపరేషన్స్ ఆల్రెడీ బడ్జెట్ ఉన్న దాన్ని కాకుండా అడిషనల్ బడ్జెట్ అలాట్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. రివైజ్డ్ వాళ్ళు చేసిన తప్పిదాలేంటి, వాళ్ళు ఎక్కడ ఆగిపోయారు, ఏమేమి పెంట పని చేసి పెట్టారు, అవన్నీ తీసేసి దాన్ని మార్చి వెంటనే కడపకు డ్రింకింగ్ వాటర్ కానీ కమలాపురం నియోజకవర్గము, ఎర్రగుంట్ల నియోజకవర్గము, జమ్మలమడుగు నియోజకవర్గం, ఎర్రగుంట్ల మండలంలో కానీ ప్రతి చోట కూడా సాగునీరు పూర్తిగా అందించాలి. కొప్పర్తికి వాటర్ ఇండస్ట్రియల్కి సంబంధించి వాటర్ కూడా జిఎన్ఎస్ఎస్ కెనాల్ నుంచి తెప్పించాలని చెప్పేసి పూర్తిగా దాని మీద చేయడం జరుగుతూ ఉంది.